పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి వచనము. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములనియు వారి రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ప్రియులారా, మన దేవుడు ఎబెనెజరై ఉన్నాడు. సహాయపురాయిగా మన దేవుడు కనబడుచున్నాడు. ఆయన యొద్ద విచారింపకయు ప్రార్థన చేయకయు పరిశుద్ధుడైన దేవుని లక్ష్యపెట్టకయు మనము సహాయము కొరకు ఐగుప్తునకు వెళ్లేవారిగా మనం ఉండకూడదని వాక్యము సెలవిచ్చుచున్నది. ఐగుప్తు అనగా లోకము, చీకటి. ఐగుప్తును ఆశ్రయించు వారికి శ్రమ, ఐగుప్తు నీడను ఆశ్రయించు వారికి శ్రమ అంటున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు నీడగా, తోడుగా, సమీపముగా ఉండి సహాయము చేయు దేవుడై ఉన్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగును. యేసే మనకు సహాయకుడు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. సర్వశక్తిమంతుడైన యేసయ్యనే ఆశ్రయించుదుముగాక. ఆయనే మనకు ఆశ్రయము, దుర్గమునయున్నాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ప్రియులారా, మనమందరమును కృపాసనమునొద్దకు చేరి కృపామయుడైన యేసయ్య కృపను వేడుకొందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ గొప్ప సహాయమును మీరు మాకు అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
సతతంబు స్తుతించెదం.
దేవదేవుని స్తుతించెను దావీదు సితారతో, దేవదేవుని స్తుతించెను దావీదు సితారతో. దురాత్మ వదలిపోయెను సౌలు రాజును, దురాత్మ వదలిపోయెను సౌలు రాజును. సంగీత ధ్వనులతో శ్రీయేసుని స్తుతించెదము జయధ్వనులతో, హల్లెలూయా గానాలతో సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం. పౌలు సీలలు స్తుతించిరి చెరసాలలో సంతోషముతో, పౌలు సీలలు స్తుతించిరి చెరసాలలో సంతోషముతో. చెరసాల పునాదులు ఆదరేను, బంధకములు ఊడెను. చెరసాల పునాదులు ఆదరేను, బంధకములు ఊడెను. సంగీత ధ్వనులతో శ్రీయేసుని స్తుతించెదము జయధ్వనులతో, హల్లెలూయా గానాలతో సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం.